శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు రహస్యం. రచించిన వారు పులిపాక కనకదుర్గ గారు. కథ విందాము. ఎప్పట్లా ఐదు గంటలకే మెలకు వచ్చింది రాధకు. కార్తీక మాసపు చలికి ముసుగు తీసుకుని పడుకున్న పిల్లల్ని మురిపెంగా చూసుకుంది. దుప్పట్లను సరిచేసి మంచం దిగింది. పిల్లలతో సమానంగా పడుకున్న భర్తను చూసి నవ్వుకుంటూ బయటికి నడిచింది. బ్రష్ చేసుకుని ఫిల్టర్ డికాషన్ తీసింది. పనమ్మాయి రాగానే గిన్నెలు బయటేసి పిల్లల్ని భర్తని నిద్రలేపింది. ఇంకొంచెం సేపు పడుకుంటాం మమ్మీ గారంగా అన్నాడు సన్నీ. ఇవాళ యూనిట్ టెస్ట్ ఉంది కదా నాన్న, కాసేపు చదువుకోవద్దు మరి బుజ్జగించి బుజ్జగింపుగా చెప్పి ముఖాలు కడిగించి పాలు కలిపి ఇచ్చింది. ఇంత జరుగుతున్నా ఇంకా గాఢ నిద్రలోనే ఉన్నాడు రమేష్. పిల్లల్ని పెంచటం కంటే ఈయన్ని లేపటం కష్టం భర్తను నిద్రలోపుతూ అనుకుంది రాధ. ఏంటోయ్ అప్పుడే ఏడయ్యిందా బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ అన్నాడు రమేష్. మీరలా పడుకునే ఉంటే పది కూడా దాటుతుంది. లేచి బ్రష్ చేసుకుంటే కాఫీ కల్పిస్తాను ముద్దుగా విసుక్కుంది. నవ్వుతూ బయటికి నడిచాడు రమేష్. గదిలోనే బిక్కు బిక్కుమంటూ కూర్చుంది వర్ధనమ్మ. తల్లిని అలా చూడగానే చివుక్కుమంది రమేష్ మనసు. ఓ రోజు ఎప్పుడో ఉదయాన్నే హాల్లో కూర్చుంది వర్ధనమ్మ. లేవగానే బొట్టులేని వర్ధనమ్మ మొహం చూడాల్సొచ్చినందుకు రాధ ఎంత యాగి చేసిందో ఇంట్లో అందరికీ గుర్తే. అప్పట్నుంచి అందరూ లేచే వరకు గదిలో నుంచి బయటికి రావటం మానుకుంది. చదువుకుని ఉద్యోగం చేస్తున్న రాధకు ఈ మూఢనమ్మకాలేమిటో అర్థం కాలేదు రమేష్కి. అత్తగారిని సాధించడానికి రాధ ఎంచుకున్న మార్గాల్లో అది ఒకటని క్రమేణా అతనికి తెలిసొచ్చింది. ఇంటిని అద్దంలా ఉంచుతుంది, పిల్లల్ని చక్కగా చదివిస్తుంది, ఇహ తననైతే ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. అంతా బాగుంది కానీ అత్త ఆడపడుచులంటేనే రాధకు ఎంత మాత్రం గిట్టదు. అన్నీ తెలిసినా ఏనాడో రాధ అందానికి దాసుడైన రమేష్ ఆమెని మందలించలేడు. రమేష్ బలహీనత రాధకు బాగా తెలుసు. అమ్మ కాఫీ తాగిందా? కాఫీ కప్ అందుకుంటూ అడిగాడు రమేష్. అత్తగారి ప్రస్తావన రాగానే రాధ మొహంలో రంగులు మారాయి. ఆవిడకు జరిగే మర్యాదలకు లోటు రాదు, కానీ మీరు త్వరగా తెమలండి విసురుగా అనేసి అక్కడి నుంచి కదిలింది రాధ. స్నానం కానించొచ్చాడు రమేష్. హాట్ ప్యాక్లో వేడి వేడి పెసరట్లు ఎదురు చూస్తున్నాయి. కొబ్బరి చట్నీ వేసుకుని టిఫిన్ పూర్తి చేశాడు కమ్మగా. రుచిగా ఉంది టిఫిన్. రాధ అద్భుతంగా వంట చేస్తుంది. స్కూల్ బస్ రాగానే టాటా చెప్పేసి పిల్లలు బాక్స్లతో వెళ్ళిపోయారు. మీ లంచ్ బాక్స్ సర్దేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, మర్చిపోకుండా తీసుకెళ్ళండి హడావిడి పడుతూ ఆఫీస్కి వెళ్తూ చెప్పింది రాధ. రాధ ఆఫీస్కి ఆఫీసు ఇంటికి బాగా దూరం. రోజు ఆఫీస్కి బస్సులోనే వెళుతుంది. రాధ వెళ్ళిన అరగంటకు బయలుదేరుతాడు రమేష్. కోడలు బయలుదేరిన తర్వాత కొడుకు దగ్గరకొచ్చింది వర్ధనమ్మ. ఏంటమ్మా డబ్బేమైనా కావాలా? పేపర్ పక్కన పడేస్తూ అడిగాడు రమేష్.
ప్రమీల దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందిరా. ఎల్లుండి మీ బావగారితో ఇక్కడికి వస్తున్నారు. పాపం వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏమీ బాగాలేదురా విచారంగా అంది ఆవిడ. ఏదైనా డబ్బు సాయం చెయ్యాలా అమ్మా? నెమ్మదిగా అన్నాడు. జాలిగా చూసిందావిడ రమేష్ వైపు. తల వంచుకున్నాడు రమేష్. దానికి మన సాయం ఎందుకు? ఎలాగో దానికి ఇవ్వాల్సిన వడ్డాణం, కాసుల పేరు ఉన్నాయిగా. ఎప్పటికైనా నా నగలు దానికి చెందాల్సినవేగా. ముందు వాళ్ళని రాని, తర్వాత చూద్దాం. అప్పటికీ తప్పించుకోవటానికే అన్నాడు రమేష్. వర్ధనమ్మకు పుట్టింటి వాళ్లు పెట్టిన పెళ్లి నాటి నగలవి. వడ్డాణం పాతిక తులాలపైనే ఉంటుంది. కాసుల పేరు వంకీలు కలిపి మరో పాతిక తులాలుంటాయి. ఎప్పటినుంచో ఆ నగలు కూతురికిచ్చేయాలని వర్ధనమ్మ కోరిక. కానీ రాధే పడనీయటం లేదు. పెళ్లి చేసి పంపాక ఆడపిల్లకు పుట్టింటి మీద హక్కులు ఉండవని తగువ పెట్టుకుంటోంది. ఇప్పుడు ఈ ఉత్తరం వచ్చిన తర్వాత ఈ గండం ఎలా గడుస్తుందో అన్న దిగులు మొదలయ్యింది తల్లి కొడుకుల హృదయాల్లో. నేను వెళుతున్నాను గాని తలుపేసుకో, ఆఫీస్కెళ్తూ చెప్పాడు రమేష్. రమేష్ అలా వెళ్ళాడో లేదో ఇలా వచ్చింది పని మనిషి రత్తాలు. చేతిలో ఆ డబ్బా ఏమిటే ప్రశ్నించింది వర్ధనమ్మ. కిరసనాయిలు దొరకదటమ్మా, దొరికినప్పుడే తీసుకొచ్చాను. మా ఇంటికాడుంటే అందరూ అడుగుతారు. మీ ఇంట్లోనే ఉండనియండమ్మా, తర్వాత తీసుకెళ్తాను. ఇరవై లీటర్ల క్యాన్ని వర్ధనమ్మ గదిలో పెడుతూ అంది రత్తాలు. సీరియస్గా పని చేసుకుంటోంది రాధ. తల్లి మూడు గమనించిన పిల్లలు అల్లరి చేయకుండా కామ్గా పుస్తకాలు ముందేసుకుని కూర్చున్నారు. రమేష్ కూడా ఏదో పుస్తకంలో తలదూర్చాడు. భోజనాలకి రండి, ఎనిమిది దాటాక వచ్చి పిలిచింది రాధ. రోజు భోజనాల దగ్గర గోలగోలగా ఉంటుంది. ఆ పూట మాత్రం భిన్నంగా నోరెత్తకుండా భోజనాలు చేసి ఎవరి గదుల్లోకి వారెళ్ళి పడుకున్నారు. మీ బావగారు వాళ్ళు ఎందుకొస్తున్నారట? డైనమైట్ పేలనే పేలింది. ఏది నాకు కూడా తెలిస్తేగా నసిగాడు రమేష్. కానీ నాకు తెలుసు, ఏం చేసినా ఆ నగలను మాత్రం ఇచ్చే ప్రసక్తే లేదు. పాత వాటిని చెరిపేసి కొత్త డిజైన్లో నగలు చేయించుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇంకొన్నేళ్లు పోతే మన చిన్నీకి కూడా పనికొస్తాయి తెగేసి చెప్పింది రాధ. అనుకున్న రోజుకి ప్రమీల వాళ్ళు వచ్చేశారు. ముక్తసరిగా పలకరించింది రాధ. అదే మూడ్లో ఆఫీస్కి వెళ్ళింది రాధ. ఈ విషయం తెలుసా? సీట్లో కూర్చోకముందే వచ్చింది రమ్య. ఏమైంది? కీడుని శంకించింది రాధ మనసు. నీరజని రాత్రి వాళ్ళ అత్తగారు వాళ్ళు కిరోసిన్ పోసి చంపబోయారట. తెలివిగా తప్పించుకుని బయటపడిందట. ఆఫీస్లో అందరికీ తెలిసిపోయింది. అయినా నీరజ తెలివయ్యింది. జరగబోయేదాన్ని ముందుగానే తెలుసుకుని తప్పించుకోగలిగింది. అదే ఇంకొకళ్ళైతే అన్యాయంగా బలైపోయేవాళ్లు చెప్పేసి వెళ్ళిపోయింది రమ్య.
నీరజ లాంటి మంచి పిల్లకే ఆగతి పడితే ఇహ రాకాసి కోడళ్లను ఏం చెయ్యాలో. ఆఫీస్లో గుసగుసలన్నీ రాధ చెవిన పడుతూనే ఉన్నాయి. అత్తింటి వారి మంచితనం గుర్తుకొచ్చి హృదయం కలుక్కుమంది. వర్ధనమ్మ ఏనాడు రాధను కోడలిలా చూడలేదు. ప్రమీలను ఎంత ప్రేమగా చూసుకునేదో అంతే ప్రేమగా రాధను కూడా చూసేది. పెళ్లినాటికే రాధ ఉద్యోగం చేస్తోంది. రాధ ఆఫీస్ నుంచి ఇంటికొచ్చేసరికి వేడివేడిగా టిఫిన్ చేసి పెట్టేది. దగ్గరుండి కొడుకు కోడల్ని షికార్లకు పంపించేది. పిల్లలు పుట్టాక కూడా రాధ ఎలాంటి టెన్షన్లు లేకుండా ఆఫీస్కి వెళ్ళగలిగేది. అత్తగారే పిల్లల ఆలనా పాలనా చూసుకునేది. ఇహ రమేష్ సంగతి సరే సరే, రాధను ఎప్పుడూ అపురూపంగానే చూసుకుంటాడు. వాళ్ల మంచితనాన్ని అలుసుగా తీసుకుని రాధ క్రమంగా ఇంటి పెత్తనాన్ని చేజిక్కించుకుంది. అయినా అత్తగారి నగల మీద తన పెత్తనం ఏమిటి? నిజంగానే పాపం ప్రమీల వాళ్ల పరిస్థితి బాగోలేదు. పోనీ ఆ నగలను ప్రమీలకు ఇయ్యటానికి ఒప్పుకుంటేనో? కొన్ని క్షణాలు మెత్తబడింది రాధ హృదయం. కానీ నగలు గుర్తుకురాగానే కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. అమ్మో, ఇంకేమైనా ఉందా? ఎప్పటికైనా తను అంత బంగారం కొనగలదా? నగలను చేయించుకోగలదా? ఏమైనా సరే నగలను ఇవ్వటానికి ఒప్పుకోకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంది. అలా నిర్ణయం తీసుకున్నాక మనసు కాస్త తేలిక పడ్డట్టయింది. ఫైళ్లు ముందేసుకుని పని చేసుకోవటం మొదలెట్టింది. ఎందుకో అనీజీగా అనిపించింది. మధ్యాహ్నం లంచ్ టైం అయ్యేసరికి విపరీతమైన తలనొప్పి మొదలయ్యింది రాధకు. విధి లేక హాఫ్ డే సీఎల్ ఇచ్చి ఇంటికి బయలుదేరింది. బస్సులో వెళ్లే ఓపిక లేక ఆటోలో ఇంటికి వెళ్ళింది. ఇంటి ముందర రమేష్ స్కూటర్ చూసి ఆశ్చర్యపోయింది. ఆ సమయంలో రమేష్ ఇంటి దగ్గర ఎందుకున్నాడో అర్థం కాలేదు. గేటు తీసుకుని లోపలికి వెళ్ళింది. వీధి తలుపు దగ్గరికి వేసి ఉండడంతో తలుపులు తోసుకుని లోపలికి వెళ్ళింది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. వీళ్లంతా ఏమైపోయారబ్బా ఆశ్చర్యపోయింది రాధ. సిమెంట్ చప్టా దగ్గరకు వెళ్ళి కాళ్లు కడుక్కుంది. కళ్ళు తిప్పి చూసింది. భర్త, అత్తగారు, ఆడపడుచు గోడ వారగా నిలబడి గుసగుసలాడుకుంటున్నారు. ఆ సమయంలో అక్కడ అలా రహస్యంగా మంతనాలు జరపాల్సిన అవసరం ఏమిటో రాధకు అస్సలు అర్థం కాలేదు. ఏదో తెలియని అనుమానం మనసులో ప్రవేశించింది. అకస్మాత్తుగా రాధను అక్కడ చూడటంతో ముగ్గురు తొట్టుపడ్డారు. ఆ విషయం రాధ దృష్టిని దాటిపోలేదు. ఏ రాధ, అప్పుడే వచ్చేశావే? ఆదుర్దాగా ప్రశ్నించాడు రమేష్. ఏమ్మా, ఒంట్లో బాగోలేదా? వాడిపోయిన రాధ వదనాన్ని ఆప్యాయంగా అడిగింది వర్ధనమ్మ. తలనొప్పిగా ఉంటేనూ నీరసంగా సమాధానం చెప్పి తాను గదిలోకి నడిచింది. నీరజ సంఘటన ప్రభావమో ఏమో మనసులో తెలియని గుబులు ప్రవేశించింది. మంచం మీద పడుకుందన్న మాటే గాని విపరీతమైన ఒళ్ళు నొప్పులు ప్రారంభమయ్యాయి. అమృతాంజనం తీసుకొచ్చి సున్నితంగా నుదుటి మీద రాయసాగాడు రమేష్. వేడి వేడి కాఫీతో లోపలికొచ్చింది వర్ధనమ్మ. కాస్త వేడి కాఫీ తాగి పడుకోమ్మా, తలనొప్పి అదే తగ్గిపోతుంది. రాధను ప్రశాంతంగా వదిలేసి ఇద్దరు వెళ్ళిపోయారు.
సాయంత్రానికి జ్వరం తగిలిందేమోనన్న అనుమానం కలిగింది రాధకు. థర్మామీటర్ అత్తగారి గదిలో ఉన్నట్టు గుర్తు లేని లేని ఓపికను తెచ్చుకుని నెమ్మదిగా అత్తగారి గదిలోకి నడిచింది. థర్మామీటర్ కనిపించలేదు గాని గోడను ఆనుకుని దెయ్యంలా కిరోసిన్ టిన్ కనిపించింది. ఒక్కసారి ఉలిక్కి పడింది. ఇంట్లో రెండు గ్యాస్ సిలిండర్లు ఉండగా కిరోసిన్ ఎందుకు? అది అంత రహస్యంగా అత్తగారి గదిలో దాచాల్సిన అగత్యం ఏముంది? భయంతో శరీరం కంపించిపోయింది. అయిపోయింది, అంతా అయిపోయింది. నీరజ లాంటి మంచి అమ్మాయినే అత్తింటి వారు ఎంతో సతాయిస్తున్నారు. తనలాంటి గయ్యాళి కోడల్ని ఎవరు మాత్రం ఎంతకాలం భరిస్తారు? ఎంతగానో ప్రేమించే భర్త తనకు ఎంతో అలసైపోయాడు. అమ్మలా ఆదరించిన అత్తగారిని తను ఏనాడూ గౌరవించలేదు. చివరికి ఆవిడ పుట్టింటి వారిచ్చిన నగల మీద కూడా తన పెత్తనమే. అత్తగారి మంచితనాన్ని అలుసుగా తీసుకుందే తప్ప అది వారి సంస్కారానికి నిదర్శనమని గ్రహించలేకపోయింది. తనకు ఇలాంటి శాస్తి జరగాల్సిందే. కానీ పిల్లలు దాహంతో నాలిక పిడతకట్టుకుపోయింది. శారీరకంగా బలహీనమైన రాధ మానసికంగా విపరీతంగా భయపడిపోయింది. స్పృహ కోల్పోతున్న రాధకు రమేష్ పొదవి పట్టుకోవడమే తెలుసు. రాధకు జ్వర తీవ్రత నూట రెండుకి చేరుకుంది. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్లారు. రాత్రంతా ఒకటే కలవరింతలు. మెలకు వచ్చినప్పుడల్లా రమేష్ని వర్ధనమ్మను చూసి గజగజ వణికిపోయేది. వద్దండి, నన్నేం చెయ్యొద్దు, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి. ఇహ నుంచి మీరు చెప్పినట్టే వింటాను. ఆ నగలు కూడా నాకొద్దు, ప్రమీలకిచ్చేయండి. ఇంకెప్పుడు మీకు ఎదురు చెప్పను, దీనంగా వేడుకుంది. రాధ అంతగా ఎందుకు భయపడిపోయిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. మరో రెండు రోజులకు జ్వరం నెమ్మదిగా తగ్గింది. ఈ మధ్యలో రత్తాలు తన కిరోసిన్ డబ్బా తీసుకుపోయింది. అత్తగారి గదిలో కిరోసిన్ టిన్ మాయమవ్వడంతో తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది రాధ. ఆడపడుచుకి చీరా సారెతో పాటు అత్తగారి నగలు కూడా ఇచ్చి సాగనంపింది. వర్ధనమ్మకు రమేష్కు మాత్రం రాధలో వచ్చిన ఆకస్మిక మార్పుకి కారణం అంతు చిక్కలేదు. ఏవైతేనే ఆమెలో మార్పు వచ్చింది. అదే పదివేలు అనుకున్నారిద్దరు. రాధ మటుకు తప్పిపోయిన గండాన్ని తలుచుకుని గుండెల మీద చేయి వేసుకుంది. అసలు విషయం మాత్రం రహస్యంగానే ఉండిపోయింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.